ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ, పలు సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ శనివారం మధ్యాహ్నం 1:30 గంటలకు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్ల సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు సిఐటియు జిల్లా కోశాధికారి నర్సమ్మ నాయకత్వం. డిసెంబర్లో నిర్వహించే లెప్రసీ సర్వేకు అదనపు పారితోషికం ఇవ్వాలని, గతంలో పెండింగ్లో ఉన్న leprosy, pulse polio, election duty డబ్బులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిఐటియు కోశాధికారి నర్సమ్మ మాట్లాడుతూ లెప్రసీ సర్వే విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా అధికారుల నుంచి స్పష్టత లేకపోవడంతో ఆశా వర్కర్లు ఆందోళన చెందుతున్నారని అన్నారు. ఆశాలు కనీస వేతనం కూడా ఇవ్వకపోవడం అన్యాయమని విమర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కోశాధికారి నర్సమ్మ మాట్లాడుతూ.
పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు, లెప్రసీ డబ్బులు వెంటనే, పెండింగ్లో ఉన్న లెప్రసీ డబ్బులు వెంటనే, పెండింగ్లో ఉన్న లెప్రసీ డబ్బులు.
అలాగే ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనము 18,000 నిర్ణయించి అమలు చేయాలని, ఆశా వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, అట్లనే అనేక రకంగా ప్రభుత్వము సర్వేల సందర్భంగా, ఎలక్షన్ సందర్భంగా, పల్స్ పోలియో సందర్భంగా ఆశా వర్కర్లతో పనిచేయించుకున్నటువంటి పెండింగ్ బిల్లులను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ రోజు మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో, సిఐటి ఆధ్వర్యంలో కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఆశా వర్కర్లు గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. పనిచేస్తున్నప్పటికీ కూడా 20 సంవత్సరాల నుంచి వాళ్ళకు ఒక ఫిక్స్డ్ వేతనం అనేది లేదు, జాబ్ చార్టు లేదు. మొత్తము రాష్ట్రంలో, దేశంలో ఉన్న సర్వేలు ఏ సర్వే వచ్చినా అక్కడ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ పని ప్రభుత్వం నుంచి జారీ అయినా అది కింది స్థాయిలో ఆశా వర్కరు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి పని చేస్తున్నప్పుడు పారితోషికం కాకుండా మరి జీతం ఎందుకు అమలు చేయదు అనేది మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. జాబ్ చార్ట్ను ఎందుకు ప్రభుత్వం ఇవ్వదు అనేది మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే పెండింగ్ లో ఉన్నటువంటి బకాయి బిల్లులు చెల్లించకుండా కొత్తగా ఇప్పుడు 2025 సంవత్సరంలో లెప్రసీ సర్వే చేయాలని చెప్పేసి ఆశా వర్కర్లను ఒత్తిడి చేస్తుంది గవర్నమెంట్. మేము అంటున్నాం, మేము పని చేయడానికి మేము భయపడతలేము, పని చేయమని చెప్పేసి మేము వ్యతిరేకంగా చెప్పట్లేదు. మాకు పెండింగ్ లో ఉన్నటువంటి 2 సంవత్సరాల లెప్రసీ సర్వే డబ్బులను వెంటనే ప్రభుత్వం చెల్లించాలనేది ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే ఇలా ఏఎన్సీ అనేది ప్రతి నెల 2 లేదా 5 మంది ఏఎన్సీ టార్గెట్ పెడుతున్నారు. ప్రతి నెల మనమే ఇద్దరు పిల్లలకు ఆపరేషన్ చేయించుకోవాలని అంటున్నాం. మరి అలాంటప్పుడు ప్రతి నెల కొత్త ఏఎన్సీలు ఎక్కడికి వెళ్ళి వస్తాయో మరి అధికారులే చెప్పాలి. ఈ టార్గెట్ సిస్టాన్ని ప్రభుత్వం ఎత్తివేయాలని అడుగుతా ఉన్నాం. గ్రామాలలో ఏఎన్సీ ఎలిజిబుల్ ఉన్నటువంటి వాళ్ళని అందరినీ ఆశా వర్కర్ గుర్తించి హాస్పిటల్ కు తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయిస్తుంది. కానీ టార్గెట్ పెట్టడం వల్ల దీంతో చాలా ఇబ్బందులు కూడా ఎదురవుతున్న పరిస్థితి కూడా ఉంది. ప్రభుత్వము కొన్ని మైండ్ ఉండి ఆలోచిస్తుంది, కొన్ని మైండ్ లేకుండా కూడా డిమాండ్లు పెడుతూ వాళ్ళకు టార్గెట్లు ఫిక్స్ చేస్తా ఉంది. దీన్ని ప్రభుత్వము తగ్గించుకోవాలి. ఆశా వర్కర్లతో పని చేయించుకోవాలని అన్నప్పుడు వాళ్ళకు సరైనటువంటి వేతనం ఇవ్వాలన్న బుద్ధి జ్ఞానం కూడా ప్రభుత్వానికి ఉండాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మరి ప్రభుత్వం కనుక ఏ మాత్రం